ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడలు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏం కథ, ఎంత రేట్లు చెప్తారో చూద్దాం వీళ్ళనైతే. ఎంత ఇవి? ఏం రేటు? ఏ మూడింటికా రెండింటికా? ఎన్నింటికి? రెండింటికే. 4,80,000. 4.20, 420, 4,20,000 అట. ఏ ఊరు మనది? పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? రమేష్. అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎవరు అడగలే. రేటు చెప్పింది అడుగు పోయినరు. నెంబర్ చెప్తావా? చెప్పు.
బలవంతంగా
6303083517 ఫండ్స్. ఏం పందాలు ఆడినా? గడాలు కొట్టినవే. గడాలు కొట్టినవి ఇంత రేటు పెడితే కొంటారా మళ్ళా? బాగా గడాల కాడికేనట.
గడియాల కాడికేనా?
ట్రాక్టర్ వస్తుందిగా, ట్రాక్టర్ వస్తుంది,
ట్రాక్టర్ వస్తుంది, లక్ష కూడా వస్తుంది ట్రాక్టర్.
లచ్చకు కూడా వస్తుందా ట్రాక్టర్?
ఇంకే చేస్తుంది.